Zoom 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 zoom.
రంగిలో రంగుల హరివిల్లే మన ముంగిట ముగ్గుల మెరిసేలే, తారలే నేలపై విరిసేలే, మన నేలకు అందాలు అద్దేలే. ప్రతి ఇంట బృందావన కల వచ్చేలే, ఊరంతా చిందేసి మురిసేనులే. సరిగమల పాటలతో మధురిమల ఆటలతో సిరుల కాంతుల పండుగ వచ్చేలే. రంగుల పండుగ సంక్రాంతి, రైతుల పండుగ సంక్రాంతి, సిరుల పండుగ సంక్రాంతి, సరదాలే. ముగ్గుల పండుగ సంక్రాంతి, ఆనంద వేడుక సంక్రాంతి.
ఆ విను వినుము రామయ్య వినవయ్య రామా, సంకురాత్రి రానే వచ్చే. ఆరే నీరెండ కిరణాల ముగ్గులు మెరిసే సంబరాల పండుగ వచ్చే.
పైరా గాలి చల్లగా నవ్వి జారిపోయే సిగ్గులతోటి రామ రామ ఓ సందమామ. లేక దూడ పొదుగును విడిచి చంగుమంటూ పరుగులు తీసే రామ రామ ఓ సందమామ. హే ధాన్యాల రాసులతో మాగాణాలు మెరిసేరా, రైతింట సంతోషాలు కనబడేరా. హరిదాసు పాటలతో వాడల్లో నా తిరిగేరా, బసవన్న ఆటలెన్నో ఆడేనా. ఇక గుండె గుమ్మాలన్నీ శుభతోరణాలైపోయే, అరే కొత్త అల్లుళ్ళంతా అత్తారింటికే. ఇక ముద్దు గుమ్మాలంతా పట్టు పరిగిణి గడితే హృదయాలే చిందులయ్యవ్వా.
సంక్రాంతి పండగ వస్తే ఊరంతా సందడి తెస్తే జోడెడ్ల బండ్లే చూడాలా. పరివారమంతా కలిసి పిండి వంటలు చేస్తే గుమగుమల రుచులే చూడాలా.
హే భోగి మంటలు వేసే ఇంట భోగ భాగ్యం చూడాలంట, మనసులు ఎంతో మురిసేనంట చలి మంటల్లో కోడి పందెం.
Nagar Bonakal road, Vasavi club Sai Ganesh Nagar Bonakal road వారు నిర్వహించినటువంటి ముగ్గుల పోటీలు కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరిగింది. ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహించిన రాయపూడి ఫణిరాజ్ కుమార్ గారు, అలానే ఈనాటి జిల్లా గవర్నర్ గారు గుమ్మడవల్లి శ్రీనివాస్ గారు, జోన్ చైర్పర్సన్ తేలుకుంట్ల ఓంకార్ గారు, అలానే రీజనల్ చైర్పర్సన్ ఊటూరు లక్ష్మీనరసింహరావు గారు, అలానే ఐపీసీ రాయల ఈశ్వరి గారు, అలానే క్యాబినెట్ ట్రెజరర్ బూర్ల పుల్లారావు గారు, క్యాబినెట్ జాయింట్ ట్రెజరర్ మూల పుల్లారావు గారు, వీరందరి ఆధ్వర్యంలో క్లబ్ సభ్యులు, ప్రోత్సాహకులు అందరూ కలిసి ఈనాటి కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా ఇవాళ మార్నింగ్ అనుకొని సాయంత్రం వరకు ఏర్పాటు చేసి మంచి చక్కగా దిగ్విజయం చేశారు. వారికి సాయి గణేష్ నగర్, వాసవి క్లబ్ సాయి గణేష్ నగర్ బోనకల్ రోడ్ వారికి ప్రత్యేక అభినందనలు. భవిష్యత్తులో మంచి మంచి సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి అధ్యక్షుల వారికి తెలియజేయడం జరుగుతుంది. వారికి అభినందనలు తెలియజేస్తూ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మరి ఇంతటి మంచి చక్కటి మాట్లాడుకోవడానికి మనందరికీ అర్థమయ్యేలా మైక్ సిస్టమ్ని ఏర్పాటు చేశారు. చాలా శుభదాయకం. రాయపూడి ఫణిరాజ్ కుమార్ గారు, వారికి అభినందనలు క్లబ్ తరపున. Thank you. అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. Happy Sankranti to one and all.
జై వాసవి. నేను ప్రెసిడెంట్గా ఎన్నికైన తర్వాత ఈ సాయి గణేష్ నగర్ వాసవి క్లబ్ తరఫున ఇది రెండో కార్యక్రమం. ఈ మేము ఏం చేయాలన్నా మా సెక్రటరీ గారు గుత్తాల విశ్వనాథం గారు మంచి యాక్టివ్ పర్సన్స్. తర్వాత మళ్ళీ మమ్మల్ని ఉత్తేజపరిచే ఓంకార్ గారు, జెస్సీ గారు, అలాగే మా ఎన్నుకుని నడిపించిన గవర్నర్ గారు కుమ్మరవల్లి శ్రీనివాసరావు గారు, అలాగే ఈరోజు స్పాన్సర్స్ కుమ్మరకుంట్ల శ్రీనివాస్ గారు, జవాజీ వెంకటరావు గారు, తర్వాత అన్నవరం రామకృష్ణ గారు, ఇలా అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేసినందుకు అందరికీ మా క్లబ్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జై వాసవి, జై జై వాసవి. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారి ఆదేశాల మేరకు డిస్టిక్ 106Aలో మరి సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించడం, క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ ప్రకారం ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ సాయి గణేష్ నగర్ బోనకల్ రోడ్ ఖమ్మం వారి ఆధ్వర్యంలో మహా అద్భుతంగా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. దీనికి స్పాన్సర్గా కన్సలేషన్ బహుమతులు తేజ ఫ్యాన్సీ జువాది వెంకటేశ్వరరావు గారు, మరి అలాగే కుమ్మరికుంట్ల ఆదిత్య బిర్లా సన్ లైఫ్ ఏజెంట్గా చేస్తున్న కుమ్మరికుంట్ల శ్రీనివాసరావు గారు,
బ్రాంచ్ మేనేజర్.
బ్రాంచ్ మేనేజర్ గారు, అదేవిధంగా ఫోర్త్ ప్రైజ్ అన్నవరపు రామకృష్ణ గారు తదితరులు అందరూ కలిసి third, second, first Sai Ganesh Nagar Bonakal road club ఆధ్వర్యంలో మరి ఇవ్వడం జరిగింది. వీరందరికీ కూడా మరి ఇక్కడ ఉన్న మహిళా మహిళలందరినీ పిలిచి ముగ్గులు అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఇందులో మరి అద్భుతమైన కళలను మరి జడ్జీలుగా నిర్వహించి వారు సెలక్షన్ చేసిన ఫస్ట్, సెకండ్, థర్డ్ అసలు ఎక్కడైనా 1, 2, 3 ప్రైజులు ఇస్తారు, కానీ ఇక్కడ 6th వరకు ప్రైజులు తీసి ఆరు మెయిన్ ప్రైజ్ నుంచి కన్సలేషన్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న వాసవి క్లబ్ సాయి గణేష్ నగర్ బోనకల్ రోడ్డు ప్రెసిడెంట్ ఫణికుమార్ గారు, సెక్రటరీ బిజ్జాల విశ్వనాథం గారు, ట్రెజరర్ నాగేశ్వరరావు గారు, డోపర్తి నాగేశ్వరరావు గారు, మరి వీటన్నిటికీ జెర్సీగా నిర్వహిస్తున్న తేలుకుంట్ల ఓంకార్ గారు, అదేవిధంగా ఆర్సీ మన ఊటుకూరు లక్ష్మీనరసింహ గారు, మరి యొక్క మన డిస్టిక్ ఇన్ఛార్జి మన కుమ్మరికుంట్ల శ్రీనివాసరావు గారు, అదే విధంగా డిస్టిక్ క్యాబినెట్ జాయింట్ ట్రెజరర్ బూర్ల పుల్లారావు గారు, ఇక్కడున్న పెద్దలు అందరు కలిసి ఈ కార్యక్రమంలో మన international programme coordinator royal Eshwari గారు, వీరందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడున్న మహిళా మనులందరినీ వాళ్ళ కళలను వెలికి తీసి మరి ప్రైజులు ఇవ్వడం జరిగింది. ఇట్టి కార్యక్రమాలను అద్భుతంగా నడిపిస్తున్నటువంటి సాయి గణేష్ నగర్ బోనకల్ రోడ్డు క్లబ్ వారికి డిస్టిక్ 106 తరఫున మరి ఒక గవర్నర్గా నేను వారికి అభినందనలు తెలియజేస్తూ జై వాసవి, జై జై
జై వాసవి.
ఆ విను వినుము రామయ్య వినవయ్య రామా, సంకురాత్రి రానే వచ్చే. ఆరే నీరెండ కిరణాల.